ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఈ టెక్నాలజీ కారణంగా ఎందరో ఉద్యోగులు తమ ఉద్యోగాల్ని కోల్పోయారు. ఇప్పటికీ ఇంకెందరో తమ ఉద్యోగం ఉంటుందో ఊడుతుందోనని తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. దాదాపు అన్ని రంగాల్లోనూ అడుగుపెట్టిన ఈ AI టెక్నాలజీతో మరిన్ని ఉద్యోగాలు గల్లంతు కావటం ఖాయమని ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ అమెరికాలోని మసాచుసెట్స్ ఇనిస్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అధ్యయనం ఓ గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగులను ఇప్పటికిప్పుడు కృత్రిమ మేధతో భర్తీ చేయటం దాదాపు అసాధ్యమని పేర్కొంది. అది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారమని తెలిపింది. మానవ శ్రమను ఏఐతో భర్తీ చేయడంలో ఉన్న అనుకూలతలపై MIT అధ్యయనం చేసింది. ఏఐని ఎక్కువ సమయం ఉపయోగించటం కంటే కొన్ని నిర్దిష్ట పనుల కోసం మనుషులను ఉపయోగించుకోవడమే మేలని, అంతేకాకుండా ఏఐతో పోలిస్తే ఇది చాలా చవకని కూడా అధ్యయనం తేల్చింది. ఆటోమేషన్ ఆర్థికంగా ఆకర్షణీయంగా ఉండదని MIT computer science and artificial intelligence ప్రధాన పరిశోధకుడు నీల్ థాంప్సన్ స్పష్టం చేశారు. కార్మికుల వేతనాల్లో 23% మాత్రమే AI ద్వారా తక్కువ ఖర్చుతో భర్తీ చేయవచ్చని పేర్కొన్నారు. అయితే ఇప్పటికీ కొన్ని రంగాల్లో కార్మికులు తక్కువ వేతనాలకే లభిస్తున్నట్లు పేర్కొన్నారు. ఏఐతో దృశ్య గుర్తింపు సాంకేతికతను ఏర్పాటు చేయటం, ఆపరేట్ చేయటం చాలా ఖరీదైనవని వివరించారు. కంప్యూటర్ విజన్ టాస్కులు కంపెనీలకు ఆర్థికంగా అనుకూలంగా మారేందుకు దశాబ్దాలు పడుతుందని అధ్యయనం అంచనా వేసింది. కాబట్టి ఇప్పటికిప్పుడు కృత్రిమ మేధతో ఉద్యోగులకు వచ్చే ముప్పేమీ లేనట్లేనని తెలుస్తోంది.